4+4 offer. మొదటిసారిగా కంట్రీ డిలైట్ పాలని 4 రోజులు ఆర్డర్ చేసిన వాళ్ళకి మరో 4 రోజులు ఫ్రీ. ఇంకెందుకు ఆలస్యం, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawankalyan స్థాయి గురించి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొన్ని విమర్శలు చేశారు సార్. ఒకసారి ఆ విమర్శలు ఏంటో విందాం.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడయ్యా. ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ.
రైట్ సార్, జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ విమర్శల మీద TDP అండ్ Janasena శ్రేణులు రియాక్ట్ అవుతూ ఉన్నారు సార్. అండ్ Lokesh కూడా రియాక్ట్ అయ్యారు. పవన్ మెజారిటీ ఎంత, Jagan ఆధిక్యం ఎంత అని చెప్పి. ఒకసారి పవన్ మెజారిటీ చూసుకుంటే 1,34,394 ఓట్లు వచ్చాయి, 70,000 మెజారిటీ. జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఓట్లు 1,16,315, 61,000 మెజారిటీ. అండ్ ఇంకోటి కంపేర్ చేస్తూ ఉన్నారు, 11 స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి, 21కి 21 స్థానాల్లో Janasena పార్టీ గెలిచింది. పవన్ని ప్రశ్నించే, పవన్ స్థాయిని ప్రశ్నించే నైతిక అర్హత మీకుంటుందా అనేది కూటమి నేతల ప్రశ్న సార్. జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా మాట్లాడవచ్చా పవన్ స్థాయి గురించి?
Pawankalyan స్థాయి నిర్ణయించే జగన్మోహన్ రెడ్డి కాదు.
సార్.
Pawankalyan స్థాయిని నిర్ణయించింది ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
ఎస్.
అందువల్ల ప్రజా తీర్పు ప్రజా కోర్టులో తేలాల్సిన స్థాయిని రాజకీయ ప్రత్యర్థులు నిర్ణయిస్తారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకు తగ్గించింది ప్రజలే, 21 సీట్ల పవన్ కళ్యాణ్కి ఇచ్చింది ప్రజలే. ఓడిపోయాక కూడా ఈ రాజకీయ అహంభావాన్ని ప్రదర్శిస్తే ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే at least you should have humility in defeat. Success సాధించినప్పుడు సహజంగా ఎక్కడో చోట మనుషులకు ఎవరికైనా మనకు కొంత అహంభావం ఉంటుంది, మన విజయ గర్వంతో అంటారు కదా. సో కానీ ఓటమి సమయంలో ఈ మాటలు అసలే ఇంకా అప్రిషియేట్ చేయరు. ఎందుకంటే ఒక ఏళ్ళు నువ్వు Pawankalyan వైపు చూపెడుతుంటే 4 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి వైపు కూడా ఉంటాయి కదా. సో ఆల్రెడీ అందువల్ల Pawankalyan కార్పొరేటర్కు ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటే ఆయన ఎమ్మెల్యే కాదా? ఆయన శాసనసభ్యుడు కాదా? ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కదా. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కొరకు ఆయన తన్లాడాల్సి వస్తుంది. సో పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి హోదా ఉంది కదా. అందువల్ల నేను క్యాబినెట్లో నెంబర్ 2, అసెంబ్లీలో సెకండ్ లార్జెస్ట్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ కన్నా రెట్టింపు సీట్లున్న పార్టీ. అందువల్ల ఫ్యాక్ట్స్ని డైజెస్ట్ చేసుకోలేని వారు, హిస్టరీని డైజెస్ట్ చేసుకోలేని వారు, రియాలిటీని డైజెస్ట్ చేసుకోలేకపోతే పొలిటికల్గా ముందడుగు వేయలేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఒక రియాలిటీని డైజెస్ట్ చేసుకోలేని పరిస్థితి. అందుకే అసెంబ్లీకి వెళ్ళలేకపోతున్నాడు. అందుకే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను వెళ్తాను, నాకు మైక్ ఇస్తేనే వెళ్తాను, నాకు చంద్రబాబు నాయుడుతో సమానంగా మైక్ ఇవ్వాలి. అసలు 270 సీట్లున్న అసెంబ్లీలో 11 సీట్లున్న నాయకుడు పదే పదే షరతులు పెడితే అధికారంలో వారు అంగీకరిస్తారా? ఇది కామన్ పొలిటికల్ సెన్స్ చెప్తుంది కదా. నువ్వు నెగోషియేటింగ్ టేబుల్ పైన ఉండే అవకాశమే లేదు కదా. ప్రజలంతా భారీ విజయాన్ని కూటమికి ఇచ్చి భారీ ఓటమిని జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టాక you cannot demanding పొజిషన్లో లేడు కదా జగన్మోహన్ రెడ్డి. అయినా నాకు ముఖ్యమంత్రితో సమానంగా టైం ఇవ్వాలి, సో అర్ధసింహాసనం ఇవ్వాలి అన్నట్లుంది ఇది. సో అలాంటి డిమాండ్లు పెడితే జనం ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? అండ్ దానికి కారణం ఏంటంటే unable to understand the reality, వాస్తవిక పరిస్థితుల్ని అర్థం చేసుకోలేని, దాన్ని జీర్ణించుకోలేని పరిస్థితి ఉంటే, మానసిక స్థితి ఉంటే చాలా ఇబ్బంది ముందుకెళ్ళడం ఎవరికైనా, జగన్మోహన్ రెడ్డికైనా కావచ్చు, నాగేశ్వర్కైనా కావచ్చు, ఎవరికైనా కావచ్చు. First you should understand the reality. మొదటి స్టెప్ టు సక్సెస్, ఫెయిల్యూర్ నుంచి బయటపడటానికి మీరు పెద్ద పెద్ద సైకాలజిస్టులు అడగండి, పర్సనాలిటీ డెవలప్మెంట్ థింకర్స్ని అడగండి, ఆ వ్యక్తిత్వ వికాస నిపుణులు అడగండి. చెప్పేది మనము వైఫల్యం నుంచి బయటపడాలి, విజయం వైపుగా వెళ్ళాలి అంటే మొదటి థింగ్ ఏంటంటే understand the reality as it exist. వాస్తవిక పరిస్థితుల్ని వాస్తవిక పరిస్థితుల్లాగా అర్థం చేసుకోవాలి. నువ్వు భ్రమల్లో, ఇల్యూషన్స్లో ఉన్నా, ఉండాలని అనుకున్నా, ఉంటున్నట్టు ఉండేలా ఇతరులను కల్పించినా అది సాధ్యమయ్యే పని కాదు. రియాలిటీ is reality కదా. Pawankalyan అద్భుతమైన విజయాన్ని సొంతగా సాధించాడు, తన పార్టీకి సాధించాడు, కూటమికి సాధించి పెట్టాడు. సో Pawankalyan ప్రత్యేకత ఏంటంటే 3 విజయాలు సాధించాడు. ఒకటి, తాను గతంలో భీమవరం నుంచి, గాజువాక నుంచి పర్సనల్గా ఓడిపోయిన Pawankalyan సొంతగా భారీ మెజార్టీతో పిఠాపురంలో గెలిచాడు. ఇది first, his own victory as MLA. Number 2 is victory as a leader of Janasena. 100% strike రేట్తో 21 సీట్లు గెలుచుకున్న సెకండ్ విజయం. మూడవది is architect of NDA victory. ఆయన మ్యాన్ ఆఫ్ the match అని నేను చాలాసార్లు చెప్తున్నాను. సో ఎన్డీఏ ఈరోజు ఈ విజయం సాధించటానికి చంద్రబాబు నాయుడు భాషలోనే చెప్పాలంటే is a game changer. ఏకకాలంలో 3 విజయాలు సాధించాడు Pawankalyan. ఇది రియాలిటీ కాదా? జగన్మోహన్ రెడ్డి చూసుకుంటే ఎస్, his own victory Pulivendula నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు. కానీ అతి భయంకరమైన ఓటమి కదా, 11 సీట్లకే పరిమితమయ్యారు. ఇదేమి శాశ్వతమో నేనేమి తీర్మానాలు చేయడం లేదు. ఆయన 40% ఓటింగ్ వచ్చిందని కాదనలేను. కానీ రియాలిటీ ఏంది యాజ్ ఆఫ్ టుడే అసలు జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించని, అసలు ఎవరు అంచనా వేయని 11 సీట్లకు పరిమితమయ్యాడు. తన పార్టీ వైఫల్యానికి, తన వైఫల్యం, తన ప్రభుత్వ పతనానికి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వహించారు. అలాంటప్పుడు Pawankalyan అనే అవకాశం కానీ హక్కు కానీ జగన్మోహన్ రెడ్డికి ఉంటుందా? హక్కు రాజకీయ ప్రత్యర్థుల్ని అనే హక్కులు ఎవరికైనా ఉండవచ్చు, కానీ what is moral, ethical and moral standard to question a remarkable victory కదా Pawankalyan, మామూలు విక్టరీ కాదు. తర్వాత అసలు Pawankalyan ఈ మూడు విజయాల వెనుక Pawankalyan అనుసరించిన వ్యూహానికి కూడా విజయం వచ్చింది. ఆ వ్యూహం ఏంటి? YCP వ్యతిరేక ఓటు చీలకూడదు. అందువల్ల వ్యూహకర్తగా కూడా Pawankalyan విజయం సాధించాడు. రెండవది, భారతీయ జనతా పార్టీ TDP తో కలవనప్పుడు ఆ ఎన్డీఏ ఏర్పాటుకు కూడా ఆయన ఆర్కిటెక్ట్. ఇది architect of NDA in Andhra Pradesh. ఒకవేళ Janasena గనక తెలుగుదేశానికి మద్దతు ఇవ్వకపోయి ఉండి ఉంటే పవన్ బీజేపీ కూడా TDP తో కలిసేదే కాదు. అందువల్ల ఎన్డీఏ అనేది ఏర్పాటయ్యేది కాదు. బహుశా జగన్మోహన్ రెడ్డి కోపం కూడా అక్కడే ఉండి ఉంటుంది. Pawankalyan మీద ప్రత్యేకమైన కోపం ఎందుకంటే Pawankalyan తీసుకున్న వ్యూహము, వ్యూహాత్మక అడుగులు, స్ట్రాటజిక్ చర్యల వల్లనే జగన్మోహన్ రెడ్డి పతనమయ్యారు అనేది నిజం. సో ఆ వాస్తవం బహుశా ఆయనను వెంటాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ Pawankalyan కనుక రంగప్రవేశం చేసి బీజేపీని TDP ని కలపకపోతే, YCP వ్యతిరేక ఓటు చీలకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అయ్యేవారేమో అనే ఆ నమ్మకం ఆయనలో ఉంది. ఏమయ్యేది ఎవరమో చెప్పలేం, కానీ బట్ అర్థమెటిక్ చూస్తే ఒకవేళ TDP వేరుగా పోటీ చేసి Janasena బీజేపీ విడిగా పోటీ చేసి ఉంటే ఇప్పుడు YCP కి TDP కి కొన్ని గ్యాప్ అనేది ఇష్యూ ఉండేది కాదు. ఎందుకంటే పక్కనే ఉన్న తెలంగాణలో 40% సీట్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రత్యర్థి శిబిరం చీలడం వల్ల బీఆర్ఎస్ బీజేపీగా మీకు 40% కాంగ్రెస్కి వచ్చింది, మీకు లాస్ట్ ఎలక్షన్లో 37% బీఆర్ఎస్కి వచ్చింది, 14% బీజేపీకి వచ్చింది. మీరు చూడండి, కాంగ్రెస్కు 40%, బీఆర్ఎస్కు 37% తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్స్లో, 14% బీజేపీకి, 37 + 14 51% ఉంది. కాంగ్రెస్ ప్రత్యర్థి శిబిరానికి 51% ఉంది, కాంగ్రెస్కి 40% ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దీన్ని ఆంధ్రప్రదేశ్లో పోలిస్తే 40% మీకు YCP కి ఉంది, అబౌవ్ 50% కూటమికి ఉంది. ఆ కూటమి కూడా చీలి ఉంటే తెలంగాణ లాగా బీఆర్ఎస్ వేరు బీజేపీ వేరుగా ఉంది కదా, కాంగ్రెస్ వ్యతిరేక శిబిరం చీలింది కనుక అక్కడ కూడా YCP వ్యతిరేక శిబిరం చీలి ఉంటే గ్యారెంటీగా Jagan గెలిచేవాడనే అభిప్రాయం అనుకుండవచ్చు. కొంత నిజం కూడా ఉండొచ్చు అందులో, ఎందుకంటే ఈ అరిథమెటిక్ చూస్తే నిజం అనిపిస్తుంది. బట్ పాలిటిక్స్ అనేది ఎప్పుడు అరిథమెటికే కాదు, ఎలక్షన్స్, పాలిటిక్స్, కెమిస్ట్రీ కూడా. సో ఖచ్చితంగా చెప్పలేం కానీ బట్ ప్రాబబిలిటీ అయితే ఉంది ఖచ్చితంగా. Pawankalyan వ్యూహము రచించి అమలు చేసి ఉండకపోతే Jagan మళ్ళీ గెలిచే అవకాశాన్ని అయితే కొట్టిపారేయలేము. ఎందుకంటే ఆ స్టాటిస్టిక్స్ అలా చూపుతున్నాయి కనుక. స్టాటిస్టిక్స్ కాదు, పాలిటిక్స్ కూడా అలాగే చూపుతున్నాయి. ఎందుకంటే Jagan చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి తెలుగుదేశం చాలా నిస్తేజంగా ఉన్న పరిస్థితుల్లో, డిమారలైజ్ అయ్యి పార్టీ కాడన్న పరిస్థితుల్లో Pawankalyan ఒక పెద్ద ఊపునిచ్చాడు Jagan వ్యతిరేక శిబిరానికి. ఈవెన్ తెలుగుదేశం శ్రేణులకి కూడా Pawankalyan ఎలక్ట్రిఫై చేశాడు. మీరు ఆ రోజుల్లో గుర్తుండే ఉంటుంది, Lokesh న్యాయ నిపుణులతో చర్చిస్తూ ఢిల్లీలో ఉంటే, చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే, భువనేశ్వరి మాత్రమే జనంలో ఉన్న సమయంలో Pawankalyan రంగంలో దిగాడు. అందుకే రాజమండ్రి సెంట్రల్ జైలు ముందట ఆ ఫోటోలో మనకు Pawankalyan మధ్యలో ఉంటాడు, ఒకవైపు బాలకృష్ణ, ఇంకోవైపు Lokesh ఉంటాడు. అంటే సెంట్రాలిటీ ఆఫ్ the political స్పేస్లో Pawankalyan ఉండడం దానికి ఆ ఫోటోకి ఇండికేషన్. ఎందుకంటే 100 లక్ష పదాలు చెప్పంది ఒక ఫోటో చెప్తుంది. ఆ రోజున్న రాజకీయ చిత్రానికి లక్ష పదాల్లో చెప్పడం కన్నా ఒక్క ఫోటోలో చెప్పచ్చు. Pawankalyan సెంటర్లో ఉండగా ఒకవైపు బాలకృష్ణ, మరోవైపు Lokesh ఉన్నారంటే వివిధ centrality of the political space అని మనకు అర్థమవుతుంది. అందువల్ల ఒక కీలకమైన మార్పుకు కారణమయ్యారు. ఒక అన్నేచురల్ సోషల్ కోయలేషన్ ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చారు. అందరికీ తెలుసు కమ్మాసు కాపుస్ మధ్య గ్యాప్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న సోషాలజీ అది. కానీ ఆ రెండు సామాజిక వర్గాల్ని ఒకే వేదిక పైకి తీసుకురావడం కూడా Pawankalyan వ్యూహం ఫలించింది. అన్నేచురల్ సోషల్ కోయలేషన్ అంటే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక శక్తుల సామాజిక రాజకీయ ఐక్యతకు కూడా Pawankalyan మూలము. అందువల్ల పవన్ కళ్యాణ్ను అంత తక్కువ అంచనా వేసి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ లాంటి నాయకుడు ఏ పవన్ అయ్యే ఏ తుఫాన్ హై అంటుంటే, జగన్మోహన్ రెడ్డి కార్పొరేటర్ సే జాదా హై, ఎమ్మెల్యే సే కమ్ హై అంటే ఎట్లా? సో అందువల్ల ప్రజలు ఇచ్చింది ఇవ్వాలి సర్టిఫికేట్, జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలి సర్టిఫికేట్ ఇవ్వాల్సిన లేదు. జగన్మోహన్ రెడ్డికైనా పవన్ కళ్యాణ్కైనా సర్టిఫికేట్ ఇచ్చేది ప్రజలే తప్ప రాజకీయ ప్రత్యర్థులు సర్టిఫికేట్ ఇవ్వరు కదా. సో ఇది కొత్త కాదు పవన్ కళ్యాణ్కి, ఇలా అనేక రకాల విమర్శలు గతంలో ఎదుర్కొన్నాడు. సో ఈయన చంద్రబాబు నాయుడు తరఫున పనిచేస్తున్నాడని, సో పవర్ స్టార్ కాదు ప్యాకేజ్ స్టార్ అని, అసలు ఈయనకు సినిమా తక్కువ, ఇంటర్వెల్ ఎక్కువ సినిమా తక్కువ అని ఇవన్నీ విమర్శలు చేశారు. కానీ ప్రజలు ఏం చేశారు? ప్రజలు పవన్ కళ్యాణ్కు పట్టాభిషేకం చేశారు. సో ప్రజలు సినిమా ఎక్కువ ఇంటర్వెల్ తక్కువ అంటే ఒక రాజకీయ తుఫాన్గా వచ్చి జగన్మోహన్ రెడ్డి 151 సీట్లున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో పికిలించి వేయడంలో Pawankalyan రాజకీయ పవనాలు పనిచేస్తాయి కదా. సో సినిమా తక్కువ ఇంటర్వెల్ ఎక్కువ ఉన్న వ్యక్తి ఏ రకమైన ప్రభావాన్ని యొక్క ప్రచండమైన రాజకీయ గాలిని సృష్టించాడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. కాదని అనగలమా? ఎవరైనా ఊహించామా? 21కి 21 సీట్లు 100% స్ట్రైక్ రేట్ అనేది ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో మామూలు కాదు. ఇప్పుడు రియాలిటీని నీ అభిప్రాయాలతో రాజకీయాలు విశ్లేషించకూడదు, నాయకుడు చేయకూడదు, నాలాంటి విశ్లేషకులు కూడా చేయకూడదు. మన రాగద్వేషాలతో రాజకీయాలు విశ్లేషించకూడదు. రాగద్వేషాలకు అతీతంగా రాజకీయాలను విశ్లేషించాలి ఒక జర్నలిస్ట్గా నాలాంటి వాడు. రాగద్వేషాలకు అతీతంగా రాజకీయ పరిస్థితులను చూడగలగాలి ఒక నాయకుడు. అలా చూడలేక సెల్ఫ్ డినైల్ మోడ్లో ఉండి నిరంతరం సెల్ఫ్ డినైల్, నేను గొప్ప, నా విధానాలు గొప్ప, నా పార్టీ గొప్ప, నా తప్పేమీ లేదు, ఈ ప్రజలే తెలివి తక్కువగా ఓటేయలేదు నాకు అనే ఒక భావన అనేది జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తుకు ఉపయోగపడదు. సో రాజకీయాల్లో ఒక పొలిటికల్ మెచ్యూరిటీ ఏం చెప్తుందంటే accept the reality, understand the reality, analyse the reality. ఏం జరిగింది ఎక్కడ, కానీ నా తప్పేమీ లేదు, నేనంతా కరెక్టే, తప్పెవరిది, తప్పు ప్రజలది. అంటే ఎట్లా అంటే ప్రజల తప్పు తను అనే సెల్ఫ్ డినైల్ మోడ్లో ఏ పొలిటీషియన్ ఉన్నా he will never succeed. Politician అనే వ్యక్తి, పొలిటికల్ పార్టీ అనే వ్యక్తి తప్పులు అర్థం చేసుకొని సరి చేసుకోవాలి. మీరు భారతీయ జనతా పార్టీ చూడండి, మీకు అది ఉదాహరణ కదా. 2024 లోక్సభ ఎన్నికల్లో అంత దెబ్బతిన్నాక మళ్ళీ హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీ వరుస పెట్టి గెలుస్తుంది. ఎందుకు గెలుస్తుంది? ఆ పార్టీ తప్పులను అర్థం చేసుకుంది. బహిరంగంగా యాక్సెప్ట్ చేస్తావా చేయవా తర్వాత సంగతి, కానీ అర్థం చేసుకున్నారు, తప్పుడు మార్గాల్ని మార్చుకోవడం పెట్టారు. నరేంద్ర మోడీ లాంటి అత్యంత బలమైన నాయకుడు వ్యవసాయ చట్టాలు చేపట్టి అసలు రాజ్యసభలో ప్రతిపక్ష సభ్యులు సస్పెండ్ చేసి ఆ చట్టాన్ని పార్లమెంటు ద్వారా ఆమోదించినట్లు ప్రకటింపజేసి ఎట్టి పరిస్థితుల్లో చట్టాల విషయంలో వెనక్కిపోనని చెప్పి ఏడాది పాటు రైతులు వేల సంఖ్యలో దేశ రాజధాని పక్కనే ధర్నాలు చేస్తున్న కదలని చెలించని నాయకుడు కాస్త at one point of time reality అర్థం చేసుకొని మాఫీ మాంగే అంటే క్షమాపణ కోరాడు రైతుల్ని. సో అది నరేంద్ర మోడీకి అలంకారమైంది. మీకు చూడండి, అహంకారం ఎప్పుడు అలంకారం కాదు. వాస్తవాన్ని అర్థం చేసుకున్నాడు మోడీ కూడా. ఎస్, ఇది తనకు నష్టం జరుగుతుంది పొలిటికల్గా అన్నాడు. ఉత్తరప్రదేశ్ ఎన్నికలకు ముందు నేను వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకుంటున్నా అని రైతాంగాన్ని మేము కన్విన్స్ చేయలేకపోయాం, మాఫీ మాంగ్ అని క్షమాపణ కోరాడు. అది పొలిటికల్ విజయానికి కారణమైంది. మీకు ఎప్పుడు కూడా you should understand where we are, ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం, ఎందుకు ఫెయిల్ అవుతున్నాం, ప్రత్యర్థి ఎందుకు సక్సెస్ అవుతున్నాడు, ఇది నిరంతరం చేయగలగాలి. నేను చాలా గొప్ప, నేను చాలా గొప్ప అనే భావన ఎప్పుడు కూడా మనిషిని ముందుకు తీసుకెళ్ళదు. So I don't know why Jaganmohan Reddy ఎందుకు అలా స్పందిస్తున్నాడో తెలియదు, కానీ తన చుట్టూ ప్రపంచాన్ని తిరగాలి అనుకుంటే సాధ్యం కాదు. విజయంలో సాధ్యమవుతుందేమో కానీ అపజయంలో సాధ్యం కాదు. తన చుట్టూ ప్రపంచం తిరగాలి, తాను మాత్రం తన చుట్టే తిరుగుతాను అంటే ఎట్లా? సో తనకు ఆ ప్రతిపక్ష హోదా, తనకు మైకు, తనకు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ టైము. అసలు ఓడిపోయాక ఈ డిమాండ్లు ఏంటి అంటే అర్థమవుతుందిగా. తర్వాత ఇప్పటికీ కూడా నేను ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గుర్తించా, ఉప ముఖ్యమంత్రిగా Pawankalyan గుర్తించా, Pawankalyan ఎమ్మెల్యే మీరెవరని గుర్తించేది? జగన్మోహన్ రెడ్డి గుర్తిస్తే Pawankalyan ఎమ్మెల్యే అవుతాడా? జగన్మోహన్ రెడ్డి గుర్తింపు లేకపోతే Pawankalyan ఫైల్ పైన సంతకం పెట్టలేడా? అందువల్ల I think it's a self defeating political statement. రాజకీయాల్లో అపరిపక్వతను తెలియజేస్తుంది తప్ప ఇది మెచ్యూరిటీని తెలియజేయదు.